శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిన్న మనం కుంతీదేవి శ్రీకృష్ణ పరమాత్మని స్తుతించడం, ఆవిడ ప్రార్థనలు ఎంతో వివరంగా ఎంతో ఆసక్తికరంగా ఉండడం గురించి తెలుసుకుంటున్నాం. ఆవిడంది, స్వామి కృష్ణ, నువ్వు ఎంతో గొప్పవాడివి, ఎంతో ఉదారుడవు అంది. ఇప్పుడు చూడండి, పెద్దాపురంలో, తూర్పుగోదావరి జిల్లా పెద్దాపురంలో ఉన్న అమ్మవారికి మరిడమ్మ తల్లి అని పేరు. ఒక్కసారి వెళ్ళి ఆవిడ దగ్గర దండం పెట్టుకుని అడిగితే మళ్ళీ అడిగాడా అడగలేదా అని చూడకుండా మళ్ళీ మళ్ళీ అనుగ్రహించడం అలవాటు అయిపోయింది కాబట్టి ఆ తల్లికి మరిడమ్మ తల్లి అని పేరు వచ్చింది. అలాగే శ్రీకృష్ణ భగవానుడు కూడా అటువంటి వాడే. ఆయన్ని ఒక్కసారి ప్రార్థిస్తే చాలు, ఒక్కసారి కోరితే చాలు, మళ్ళీ మళ్ళీ కోరనవసరం లేకుండా మన కోరికలన్నింటినీ తీరుస్తాడు. కాబట్టి కృష్ణ భగవానుడికి కొరకు సుతుపుడు, వృష్టి అనబడే ఇద్దరు తపస్సు చేశారు. భగవానుడు ప్రత్యక్షం అయ్యాడు. మీకేం కావాలి అని అడిగాడు. వాళ్ళు ఒక విచిత్రమైన కోరిక కోరారు. నీలాంటి కొడుకు కావాలి అన్నారు. నాలాంటి కొడుకు పుట్టాలంటే నేను తప్ప మరొకడు లేడు సృష్టిలో, కాబట్టి నేనే మీ కడుపును పుడుతున్నాను అన్నాడు. మీరు ఎంతో ఆర్తితో నా గురించి తపస్సు చేసి మీ కోరికను తెలియజేశారు. మీ ముచ్చట తీరడానికి మీకు మూడు మాటలు కొడుకుగా పుడతాను అన్నాడు. మనం అయితే భగవంతుడు ప్రత్యక్షం అయి కోరిక కోరుకోమంటే ఇంత జ్ఞానం వస్తే ఇంకా నాకు జన్మ వద్దు అని అంటాం. పరమాత్మ పుట్టడం కూడా ఏదో హేళగా పుట్టడం కాదు. అమ్మా, నీ కడుపులోంచి బయటకు వచ్చి నీ కొడుకునని అనిపించుకుని ఆడుకొని నీ ఒళ్ళో పడుకుని నీ పాలు తాగి అజ్ఞానంతో ఉన్న పిల్లవాడు ప్రవర్తించినట్టు ప్రవర్తించేలా పుడతాను అన్నాడు. అందుకని కుంతీదేవి అంటుంది, ఎంత దయాశాలివయ్యా నీవు. వృష్టిగర్భుడు అనే పేరుతో ఒకసారి పుట్టావు, రెండవసారి అదితి కశ్యపులకు వామనమూర్తిగా పుట్టావు, ఇక మూడవసారి దేవకి వసుదేవులకు కృష్ణ భగవానుడిగా పుట్టావు. ఏం ఆశ్చర్యం, నువ్వు పుట్టింది బంధనంలో పుట్టావు. నువ్వు బంధనములలో పుట్టి నీ తల్లిదండ్రుల బంధనం తీసేశావు. అంతకుముందు వాళ్ళు కారాగారంలో ఉన్నారు. నీవు జన్మించి ఎవరైతే వాళ్ళని ఖైదు చేశారో ఆ ఖైదు చేసిన వాళ్ళని నిర్జించావు, వాళ్ళని ఓడించావు. అలా ఓడించి నీ తల్లిదండ్రులైన దేవకీ వసుదేవులను చెరసాల నుండి విడిపించావు. కృష్ణ, నీ అనుగ్రహం లేనివాడు నాడు పాండవులకు మాకు బతుకెక్కడుంది? భగవంతుని స్తుతి అంటే అస్తమాను ఏదో స్తోత్రం చేసేయడం, నామాలు, అష్టోత్తరాలు, పసుపు కుంకాలు, పూలు జల్లేయడం ఇది కాదు. స్తోత్రం అంటే మనకు జరిగిన ఉపకారం ఈశ్వరుడి వలన జరిగింది అని గుర్తుంచుకుని భగవంతుని పట్ల కృతజ్ఞతను ఆవిష్కరించడం. మనం చేసే ప్రార్థన, మనం తెలియచేసే కృతజ్ఞత సంస్కృతం సంస్కృతంలో చెప్పనవసరం లేదు. మౌనంగా మనసుతో చెబితే చాలు, దానికి ఆయన ఎంతగానో పొంగిపోతాడు. చెబు చెబుతున్నది కుంతీదేవి. స్వామి, నువ్వు మాకు ఎంతటి ఉపకారం చేశావయ్యా. ఒకనాడు మొత్తం పాండవులందరినీ తీసుకువెళ్ళి నాతో సహా లక్క ఇంట్లో పెట్టి ఆ ఇంటిని అగ్నిహోత్రములకు సమిధంగా పారేసి మమ్మల్ని నిర్జించాలని దుర్యోధనుడు ప్రణాళికా రచన చేశాడు. కానీ ఆనాడు మేము లక్క ఇంటిలో కాలిపోకుండా కాపాడిన వాడివి నీవే కదా. భీముడికి విషాన్నం పెట్టారు, నీటిలోకి తోసేశారు. ఆ భీముడు మరణించకుండా కాపాడిన వాడివి నువ్వే.
ద్రౌపదీదేవిని భర్తల ఐదుగురు ఎదురుగుండా చూస్తూ ఉండగా మీరు ఓడిపోయారు అనే మాట అడ్డుపెట్టి సింహాలను బోనులో పెట్టినట్టు ధర్మమనే పాసం చేత కట్టి కూర్చోబెట్టి అంతటి తేజోమూర్తులు అపర యమధర్మరాజులు వంటి ధర్మరాజు అక్కడ కూర్చుని ఉండగా గదాదండమును తిప్పితే అగ్నిహోత్రమును సృష్టించి కొన్ని వేల తలలు పగలకొట్టగలిగిన భీమసేనుడు ఉండగా గాండీవమును చేతపట్టి రెండు చేతులతో బాణములను ప్రయోగించగల సర్వశస్త్రాస్త్ర సంపద కలిగిన అర్జునుడు అక్కడ ఉండగా గొప్ప వీరులైన స నకుల సహదేవులు అక్కడ ఉండగా ఐదుగురికి పత్ని అయి మహాపతివ్రత అయిన ద్రౌపదిని నిండు సభలోకి ఈడ్చి దుశ్శాసనుడు బట్టలు లాగేస్తుంటే ఎవరు రక్షించగలిగారు? గోవిందా అని పిలిస్తే పరిగెత్తుకు వచ్చి రక్షించిన వాడివి. నువ్వు లేనినాడు మా పాండవ వంశమునకు మర్యాద ఎక్కడిది, గౌరవం ఎక్కడిది? స్వామి, నీవే మా వంశమునకు రక్షకుడివి. ఆనాడు అలా రక్షించావు, ఈనాడు పాండవ వంశం అంతా అంతరించిపోయింది. ఉత్తర గర్భమునందు ఉన్న పిండము మీద అశ్వత్థామ బ్రహ్మాస్త్రం వేసేశాడు. బ్రహ్మాస్త్రం వచ్చి పడిపోయిందని బయట నిలబడిన పాండవులకు తెలియలేదు. అటువంటి స్థితిలో ఉత్తర గర్భంలోకి ప్రవేశించి మళ్ళీ మా వంశంను నిలబెట్టావు. ఒకటా రెండా, నీవు చేసిన ఉపకారములు ఎన్నని చెప్పుకోగలను. నాకు అన్నిటికన్నా చాలా ఇష్టమైన విషయం ఏమిటో తెలుసా కృష్ణ? ఇంత గొప్పవాడివి, ఇన్ని చేయగలిగిన వాడివి, ఇన్ని లీలలు చేసిన కృష్ణ, నిన్ను నేను ఎంత గొప్పవాడివని ఇలా చూడడం కన్నా ఏమీ తెలియని ఒక అమాయకురాలై గొల్లపడుచై పెరుగు చిలుక్కోవడం మాత్రమే అలవాటైన ఒక గోపిక నేను మీ అమ్మను నిన్ను కట్టేస్తానని నీ వెంట పడితే భయపడిపోయిన వాడిలా పరిగెత్తి ఆఖరకు అమ్మ పమిట జారిపోతుంటే, పువ్వులు రాలిపోతుంటే, కొప్పు విడిపోతుంటే, అయ్యో పాపం మా అమ్మ నన్ను పట్టుకోవడానికి పరిగెత్తి పరిగెత్తి అలసిపోయింది అని అమ్మ మీద దాక్షిణ్యంతో దొరికిపోతే లక్ష్మీదేవి కౌగుడికి దొరకని వాడివి, సనకసనాది నందనాది మహర్షులకు దొరకని వాడివి, వేదములకు దొరకని వాడివి, ఋషులకు దొరకని వాడివి ఒక అబల చేతికి చిక్కితే సాక్షాత్తు పరబ్రహ్మమును నేను పట్టుకున్నాను అని తెలియక మోకాళ్ల మీద కూర్చుని ఎడంచేత్తో నీ చెయ్యి పట్టుకుని చూపుడు వేలు చూపించి కట్టేస్తాను కృష్ణ, నిన్ను కొట్టేస్తాను కృష్ణ అంటుంటే నీ డొక్కలు ఎగసి పడిపోతుంటే, కళ్ళలోంచి నీళ్లు కారిపోతుంటే, నీవు కళ్ళను చేతితో నలిపేసుకుంటుంటే అరిచెయ్యి నలుపు, బుగ్గల నలుపు, కళ్ళ నలుపు, బుగ్గలు ఎరుపెక్కిపోయి అమ్మా నన్ను కొట్టకమ్మా, నన్ను కొట్టకు అని ఆ రోజున నువ్వు భయపడిపోయిన లీల నా కళ్ళలో ఉంది. ఇది మనం కార్తీక మాసంలో దామోదరుని లీలల్లో చదువు విన్నాం. అంతలా భయం నటించాడు, భయానికే భయమేసిందా అన్నట్టుగా నటించాడు. ఆవిడ అంటోంది అదే మాట, కృష్ణ ఎంత లీల చేసేసావయ్యా ఆ రోజున, నువ్వు నటించిన భయం చూసి భయానికి భయం వేసింది, ఇది నా మనస్సులో ఉండిపోయింది అంది. అందుకే ఆవిడికి కర్మబంధనాలు తెగిపోయాయి. అటువంటి మూర్తివి నువ్వు నా కనులలో ఉండిపోయావు కృష్ణ. కానీ నాదొక్క కోరిక ఉంది.
చూడండి, కుంతీదేవి కృష్ణ పరమాత్మని కనిపించగానే కోరిక కోరేయడం కాకుండా ఇంతలా అన్నీ చెప్పి ఎంతగా తాను కృష్ణుడిలో ఐక్యమైపోవడానికి చూస్తోందో అన్న మాట చెప్పింది. చూడండి, కుంతీదేవి ఎంత గొప్ప మాట అందంటే, ఇది అడగవలసిన స్థితి అసలు, ఇది అడగవలసిన ప్రార్థన అసలు. కృష్ణ, యాదవులు చాలా గొప్పవాళ్ళు. అటువంటి యదువంశంలో యదుమహారాజు కీర్తిని ప్రకాశింపజేయడానికి పుట్టినవాడు కృష్ణ పరమాత్మ అని నాకు యాదవుల మీద ప్రీతి ఉన్నది. అంటే వేరెవరి పట్ల వ్యతిరేక్తమైన భావన కూడా ఉన్నదని అర్థం. ఇది యథార్థం. రాగం ఉన్నప్పుడు ద్వేషం కూడా ఉంటుంది. అనగా నాకు ఇంకా అంతటా బ్రహ్మం కనబడడం లేదు, అంతటా నాకు కృష్ణుడు కనబడడం లేదు, ఒకచోట మాత్రమే నాకు కృష్ణుడు కనబడుతున్నాడు. కృష్ణ, నా భక్తి ఇంకా పండలేదు. పరీక్షిత్తు పుట్టబోతున్నాడు. మనవడు పుట్టబోయే ముందు పరమాత్మను ఎలాంటి మాట అడగాలో అలాంటి మాటను ఈవేళ కుంతీదేవి అడుగుతోంది. పాండురాజు కుమారులైన ఈ పంచపాండవులు యందు నాకు మోహ విచ్ఛేదనం చేయవలసింది. అంటే ఇంక పిల్లలు, సంసారం అది ఏమీ లేకుండా ఉండేటట్టుగా చేయమని అడుగుతోంది. మనం ఎంత బతికినా ఎన్నాళ్ళు ఉన్నా ఇంకా నా కొడుకు ఏమైపోతాడో అనే బాధ. ఆ కొడుక్కి కొడుకు కొడుక్కి కొడుకు పుట్టేసినా ఇంకా వాడిని నేను చూడాలి, వీడిని నేను చూడాలి, వాడి ఒడుగు దాకా ఉండాలి, వీడి పెళ్లి దాకా ఉండాలి, వాడికి ఇంకా ఏదో చేసి పెట్టేయాలని ఎంతో వెర్రాస ఉంటూ ఉంటుంది మనకి. మళ్ళీ మనకి మనుష్య జన్మ వస్తుందా, ఈ సమయం దొరుకుతుందా, ఈశ్వరార్చన ఎప్పుడు చేస్తాం, నాకు మోహం పొమ్మంటే పోవడం లేదయ్యా అని అనుకోవడం అసలు ఏ మనిషికి కూడా ఉండదు. ఇంకా ఎన్నాళ్ళు ఉంటానో, ఈ లోపులోనే భగవంతు నామస్మరణం చేసుకుందాం, ఈ లోపులోనే కాస్త పుణ్యం సంపాదించుకుందాం అని ఉండదు. కానీ కుంతీదేవి అలా అడిగింది. అన్నమాచార్యుల వారు కూడా ఈ మోహబంధములు తెగు అంటే తెగేవి కావు, స్వామి వెంకటేశ్వర ఈ బంధనములు నీవే తెంచాలి అన్నారు. అలాగే కుంతీదేవి, కృష్ణ నాకు ఈ పిచ్చి మమకారమును తీసివేయి, ఎందుకు ఈ ప్రేమ, ప్రేమ ఉంటే మాత్రం నేను వాళ్ళని ఉద్ధరించగలనా? నాకు మనవడు కావాలని కోరిక ఉంది, కానీ ఉత్తర గర్భమును రక్షించగలిగానా? నువ్వు రక్షించావు కాబట్టి పూర్తిగా నాకు ఈ మోహం పోవాలి. నా వాళ్ళు పాండవులు యాదవులు కొంతమంది మీద శత్రుత్వం ఇవేమీ నాకొద్దు, నాకేం కావాలో తెలుసా అని ఆవిడ చెప్తోంది. అయితే ఇక్కడ చూడండి, మనకి ఉదాహరణగా చెప్పుకోవాలంటే ఆవిడ ఎంతో జ్ఞానాన్ని సంపాదించి ఇక మోక్షం కోసం తాపత్రయపడే వ్యక్తిలా ఉంది. ఎలాగంటే ఇప్పుడు గంగ ప్రవహించి ప్రవహించి వెళ్ళిపోతూ ఉంటుంది. వెళ్ళిపోతున్న గంగకి ఎవ్వరూ దారి చూపించరు. నదీ ప్రవాహానికి ఒక గొప్పతనం అదే. ఒక విషయాన్ని తెలుసుకోవడానికి మనల్ని నదీ స్నానం చేయమంటారు. ఎందుకంటే నది ఎక్కడో పర్వతాల మీద పుడుతుంది. అలా పుట్టిన నది ఆ పర్వతాల మీద నుంచి కింద పడిపోతుంది. అలా పడేటప్పుడు పెద్ద బండరాతి మీద పడి చిందిపోతుంది. అయ్యో నా తల పగిలిపోతుంది అని చెప్పి నది అక్కడ ఉండిపోదు, ఇంకా ముందుకు ప్రవహిస్తూ ఉంటుంది. ఒక పెద్ద బ్రహ్మచెముడు పొద తన ముళ్ళ చేతులతో గీరుతుంది. తన వీపు చీరేసింది అని నది ఆగదు, ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతుంది. ఒక మహాత్ముడు వచ్చి స్నానం చేసి అర్ఘ్యం ఇస్తాడు. అక్కడ ఒక మహాత్ముడు స్నానం చేస్తున్నాడని ఆగదు.
ఇంకొంచెం ముందుకు వెళ్ళిపోతుంది. ఒక ధూర్తుడు వచ్చి మలమూత్ర విసర్జన చేస్తాడు. వాడు తనను అవమానించాడని ఆగదు, ఇంకా ముందుకు వెళ్ళిపోతుంది. ఇంకొకడు తన పరిశ్రమలో ఉన్న కాలుష్యాన్ని తీసుకొచ్చి అందులో వదిలేస్తాడు. గుండె చెదరదు, బెంగ పెట్టుకోదు, వెళ్ళిపోతుంది. మరికొంత దూరం వెళ్ళిపోయిన తర్వాత పక్కన ఒడ్డున ఉన్న నల్లతాచు నీటిలోంచి పాకుతూ వెళ్ళిపోతుంది. లేకపోతే పందులు దున్నపోతులు నీటిలోంచి పెడతాయి. తనలోంచి పందులు వెళ్ళాయని బెంగ పెట్టుకోదు, బాధపడదు, అలా వెళ్ళిపోతూనే ఉంటుంది. ఈ ప్రయాణం ఇలా ఎంతవరకు చూస్తూ ఉంటుంది? ఎవరు దారి చూపిస్తారు? గంగా ఎక్కడికి వెడతావు అని అడిగితే నేను సముద్రం దగ్గరికి వెళ్ళాలి అని గంగ సమాధానం చెబితే, ఇలా రా నేను తీసుకెడతానని ఎవరైనా తీసుకువెడతారా? ఎవ్వరూ తీసుకెళ్లరు. గోదావరి కూడా ఎక్కడో నాసికాత్రయంకంలో పుట్టింది. అక్కడ పుట్టి ప్రవహించి ప్రవహించి చిట్ట చివరకు సముద్రం దగ్గరికి వెళ్ళి కలిసింది. నేను ఇంతటి తీయటిదనాన్ని ఉప్పు నీటిలో కలిసిపోదామా అని చూసుకోలేదు, కలిసిపోయింది. అందుకే సాగర సంగమం పవిత్రం అంటారు. అక్కడ వరకు ఇటు నది కనబడుతుంది, అటు సముద్రం కనబడుతుంది. నది సముద్రంలో కలిసిపోయిన తర్వాత కొద్దిగా నీళ్లు నోట్లో పోసుకుని చూసామనుకోండి, రెండూ కలిసిపోయాయి. ఇప్పుడు నదికి సముద్రానికి తేడా లేదు. ఈ ఇలా ఇదే శివానందనగర్లో శంకరాచార్య వారు అంటారు, సముద్రం చేరిపోయిన నదిలా విడదీసి చూపించడానికి వీలు లేని రీతిలో నాలో ఉన్నటువంటి తేజస్సు నీలోకి కలిసిపోయి అవిభాజ్యమై విడదీసి చూపించడానికి వీలు లేని రీతిలో నీలో కలిసిపోవడానికి కావలసిన భక్తి నాకు కటాక్షించు. ఆ భక్తి ఎలా ఉండాలో తెలుసా కృష్ణ అని ఆవిడ చక్కగా చెప్తూ ఉంటుంది. ఆవిడ పూజ చేసుకుంటారు, రామాయణం చదువుకుంటారు, కొడుకుతో కోడలితో ఎవ్వరితో ఆవిడకి పేచీ ఉండదు. ఒకళ్ళని ఒక మాట అనరు. ఎవరైనా ఏదైనా అంటే నవ్వేస్తారు, ఎంత మంచి ఆవిడో అని. ఆ పోర్షన్ వాళ్ళు, ఈ పోర్షన్ వాళ్ళు, ఆ ఇంటి వాళ్ళు, ఈ ఇంటి వాళ్ళు వచ్చి నాలుగు అక్షతలు పట్టుకువచ్చి, అమ్మ మీ చేత్తో ఆశీర్వచనం ఆశీర్వచనం చెయ్యండి అని నమస్కారం చేస్తారు. చూసారా, నేను చేసే పూజకు వాళ్ళందరూ నాకు ఎలా నమస్కారాలు పెడుతున్నారు అని బాగుండదు, వాళ్ళు దండాలు పెట్టారని పూజ చేసామనుకోండి, ఇక మన పూజకి అర్థం ఉండదు. అలాగే అటువంటి పూజ వలన ఫలితం కూడా ఏముండదు. లేకపోతే ఏమిటో ఈవిడ ఈ పూజ కోసం ఐదు గంటలకు లేచిపోతుంది, అలారం పెట్టేస్తుంది, లేచిపోయి తలుపులు టిక్కు టిక్కు అని చప్పులు చేస్తూ ఉంటుంది అని అనుకుని ఒకళ్ళని బాధ పెట్టకూడదు. మనం పూజ చేసుకుంటున్నాము అంటే మన మనస్సుకి భగవంతుడికి తెలిస్తే చాలు. ఇది సహజంగా కార్తీక మాసంలో చాలామంది తెల్లారగట్ట నక్షత్ర దర్శనంతో దీపం పెట్టుకోవాలి అనుకున్నప్పుడు సర్వసాధారణంగా ఏం చేస్తూ ఉంటారంటే, పొద్దున్నే లేచిపోతారు, స్నానాలు చేస్తారు, దీపం పెట్టుకుంటారు. ఇక పెట్టేది కాస్త పటికి బలమో ఒక కమలాఫలంతోనో ఏదో ఒకటి పెట్టి గంట సేపు గంట వాయిస్తూ ఉంటారు. ఈ గంట వాయించినప్పుడు ఎవరికైనా అనారోగ్యంగా ఉండో లేకపోతే లేవలేకో రాత్రి డ్యూటీ చేసి వచ్చో పడుకున్న వాడికి కార్తీక మాసం ఆవిడ చేస్తోంది అని తెలిసేంత వరకు వాయిస్తారు. అంత దండోరా ఎందుకండి? మనం చేస్తున్న పూజ భగవంతుడికి మనస్ఫూర్తిగా చేసి మనకి తెలిసి భగవంతుడికి తెలిస్తే చాలు. అది గొప్ప కోసం చేస్తున్నావా, భక్తితో చేస్తున్నావా అనే విషయం భగవంతుడికి తెలుస్తూనే ఉంటుంది. కాబట్టి అలు అటువంటి పూజ కాకుండా మనస్ఫూర్తిగా మనం చేసే పూజ చేసుకుంటే భగవంతుడు తప్పకుండా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఇంకా కుంతీదేవి భగవంతుణ్ణి ఏ రకంగా ప్రార్థించింది అనే విషయాన్ని రేపటి పారాయణలో తెలుసుకుందాం. శ్రీకృష్ణ పరమాత్మనే నమః.